పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. సిలువ జపమాల ప్రార్థన. మన కోసం గాయాల పాలై భారమైన సిలువ మ్రాను కింద నలిగి మన మీదున్నటువంటి ప్రేమతో సిలువను మోసినటువంటి సిలువధారునితో మనము కూడా కలిసి నడుస్తూ ఈ సిలువ జపమాల ప్రార్థనలో ఆయనలాగా ప్రేమించి, క్షమించి, భరించి సమర్పించే కృపానుగ్రహం మనందరకు దయచేయమని దేవదేవుని వేడుకుందము. యేసుక్రీస్తువా మిమ్ము ఆరాధించి స్తోత్రము చేయుదము. ఏలయనా మీ తిరుస్లీవచే లోకమును రక్షించితిరి. ఈ మొదటి భాగములో మనందరి సమాధానం మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి అని ప్రార్థన చేద్దాం. అన్యాయ తీర్పును నిందావమానములను ఎదుర్కొన్న సిలువధారుడా, మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి. అన్యాయ తీర్పును నిందావమానములను ఎదుర్కొన్న సిలువధారుడా, మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి. అన్యాయ తీర్పును నిందావమానములను ఎదుర్కొన్న సిలువధారుడా, మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి. అన్యాయ తీర్పును నిందావమానములను ఎదుర్కొన్న సిలువధారుడా, మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి. అన్యాయ తీర్పును నిందావమానములను ఎదుర్కొన్న సిలువధారుడా, మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి. అన్యాయ తీర్పును నిందావమానములను ఎదుర్కొన్న సిలువధారుడా, మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి. అన్యాయ తీర్పును నిందావమానములను ఎదుర్కొన్న సిలువధారుడా, మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి. అన్యాయ తీర్పును నిందావమానములను ఎదుర్కొన్న సిలువధారుడా, మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి. అన్యాయ తీర్పును నిందావమానములను ఎదుర్కొన్న సిలువధారుడా, మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి. అన్యాయ తీర్పును నిందావమానములను ఎదుర్కొన్న సిలువధారుడా, మీలా నిందావమానములను ఎదుర్కొనుట నేర్పండి. యేసుక్రీస్తువా మిమ్ము ఆరాధించి స్తోత్రము చేయుదము.
ఏలయనా మీ తిరుస్లీవచే లోకమును రక్షించితిరి. ఈ రెండవ భాగములో మీలా ప్రేమించుట నేర్పండి అని ప్రార్థన చేద్దాం. మాపై ప్రేమతో సిలువను మోసిన సిలువధారుడా, మీలా ప్రేమించుట నేర్పండి. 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 యేసుక్రీస్తువా మిమ్ము ఆరాధించి స్తోత్రము చేయుదము. ఏలయనా మీ తిరుస్లీవచే లోకమును రక్షించితిరి. ఈ మూడవ భాగంలో మీలా ఓర్పుతో భరించుట నేర్పండి అని ప్రార్థన చేద్దాం. భారమైన సిలువను ఓర్పుతో భరించిన సిలువధారుడా, మీలా ఓర్పుతో భరించుట నేర్పండి. భారమైన సిలువను ఓర్పుతో భరించిన సిలువధారుడా, మీలా ఓర్పుతో భరించుట నేర్పండి. భారమైన సిలువను ఓర్పుతో భరించిన సిలువధారుడా, మీలా ఓర్పుతో భరించుట నేర్పండి. భారమైన సిలువను ఓర్పుతో భరించిన సిలువధారుడా, మీలా ఓర్పుతో భరించుట నేర్పండి. భారమైన సిలువను ఓర్పుతో భరించిన సిలువధారుడా, మీలా ఓర్పుతో భరించుట నేర్పండి.
భారమైన సిలువను ఓర్పుతో భరించిన సిలువధారుడా, మీలా ఓర్పుతో భరించుట నేర్పండి. భారమైన సిలువను ఓర్పుతో భరించిన సిలువధారుడా, మీలా ఓర్పుతో భరించుట నేర్పండి. భారమైన సిలువను ఓర్పుతో భరించిన సిలువధారుడా, మీలా ఓర్పుతో భరించుట నేర్పండి. భారమైన సిలువను ఓర్పుతో భరించిన సిలువధారుడా, మీలా ఓర్పుతో భరించుట నేర్పండి. భారమైన సిలువను ఓర్పుతో భరించిన సిలువధారుడా, మీలా ఓర్పుతో భరించుట నేర్పండి. యేసుక్రీస్తువా మిమ్ము ఆరాధించి స్తోత్రము చేయుదము. ఏలయనా మీ తిరుస్లీవచే లోకమును రక్షించితిరి. ఈ నాలుగవ భాగంలో మీలా క్షమించుట నేర్పండి అని ప్రార్థన చేద్దాం. సిలువలో నుండి క్షమాపాఠాలు నేర్పిన సిలువధారుడా, మీలా క్షమించుట నేర్పండి. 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 యేసుక్రీస్తువా మిమ్ము ఆరాధించి స్తోత్రము చేయుదము. ఏలయనా మీ తిరుస్లీవచే లోకమును రక్షించితిరి.
ఈ ఐదవ భాగంలో మీలా సమర్పించుట నేర్పండి అని ప్రార్థిద్దాం. తండ్రికి సంపూర్ణముగా సమర్పించుకున్న శిలువధారుడా, మీలా సమర్పించుట నేర్పండి. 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 యేసుక్రీస్తువా మిమ్ము ఆరాధించి స్తోత్రము చేయుదము. ఏలయనా మీ తిరుస్లేవచే లోకమును రక్షించితిరి. యేసు రక్తమే జయము, యేసు రక్తమే రక్షణ, యేసు రక్తమే స్వస్థత, యేసు రక్తమే విడుదల, యేసు రక్తమే కారుణ్యము, యేసు రక్తమే సమాధానము, యేసు రక్తమే కుటుంబ ఐక్యత. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రార్థించుదము. నిత్యుడగు దేవా, మితిలేని దయా అవధులు లేని కారుణ్య నిధి, మా మీద ఉన్న ప్రేమతో భారమైన సిలువను మోసినటువంటి దేవా, మా కోసం సిలువలో బలియాగమైనటువంటి మా ప్రాణదాత, ఈ సిలువ జపమాలను జపించిన మా అందరి జీవితములో మా అనుదిన సిలువలను మేము సైతము ఓర్పుతోనూ ప్రేమతోనూ సహనముతోనూ భరించి ఎత్తుకునుటకు కావలసిన శక్తిని మా అందరకు దయచేయమని, ప్రతిదినము మమ్ము మేము త్యజించుకొని నీ సిలువను వెంబడిస్తూ ఉండగా మాలో ఉన్నటువంటి రోగములు తొలగిపోయి మా కుటుంబములకు కావలసినటువంటి శాంతి సమాధానములను మా అందరకు ప్రసాదించమని, సిలువ సాధించిన విజయములో మా అందరకు భాగమును దయచేయమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతోను ఉండునుగాక.
ఆత్మతో నుండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మదేవుని దీవెనలు సర్వవేళలా మనకు తోడై ఉండి మనలను బలపరిచి కాపాడునుగాక. ఆమేన్.